డబ్బుల ధరువులు గడగడగా తలుపెట్టే బైల్లోన పెడపప్పు చేస్తున్నాము అమ్మవారి గుడి పెట్టిస్తుంది అందరికి సల్లగనం ఉన్నది అందరికి ఆశీర్వాదం ఉన్నది అంత మంచిగా ఉన్నది కాబట్టి పాడి పంటలు పాడి పంటలు మంచులు అందరు ఉన్నారు కాబట్టి దాకా ఇంకా నడుస్తున్నది ఇంకా ముందరు జరగాలని కోరుతున్నాం గ్రామంలో అంబేద్కర్ కాలనీలో బోధల అంబేద్కర్ కాలనీలో పెద్దల పూర్వక పూర్వ దిష్టి నుంచి ఈ మందిరం అనేది ఉంది ఈ మందిరం చిన్నగా ఉండే దాన్ని ఈ గ్రామ పెద్దలు కూడా రెండు వేల ఇరవై నాలుగులో మార్చిలో ఇరవై ఇరవై ఆరు మార్చిలో ఈ మందిరాన్ని కొద్దిగా పెద్దగా చేయడం జరిగింది ఇక్కడ ఉత్సవాలు ప్రతి సంవత్సరము ఘనంగా జరుపుకుంటూ భక్తులు కూడా ఎల్ల పాల్గొంటూ మా ప్రతి సంవత్సరము భోజన కార్యక్రమాలు కూడా ఏర్పడడం చేయడం జరిగింది ఈ గ్రామానికి దేవత కృప ఉంటూ పిల్లలని పాడి పంటలని గోవులని ఆవులని ప్రతి చల్లగా చూస్తూ ఈ కార్యక్రమాన్ని పాల్గొనడానికి పెద్ద ఎత్తున భక్తులు రావాలని కోరుకుంటూ ఈ మందిరానికి కూడా ఎంతో కొంత కృప చేస్తూ పెద్దల దృష్టికి తీసుకెళ్తున్నాము పెద్దలు కూడా పాల్గొని ఇక్కడ ఈ గ్రామ ప్రజల్ని కూడా ఎల్లవేళలా ఆశిస్తూ భక్తుల విధంగా చూస్తూ వీళ్ళకు ఎంతో కొంత చందారూపంలో కూడా చేస్తూ దేవుణ్ణి కూడా కృప చూస్తూ ఉండాలని మనస్ఫూర్తి మండల కేంద్రంలో అంబేద్కర్ కాలనీ పద్దెనిమిది వార్డులో మరియు పోచమ్మ పండగ ప్రతి సంవత్సరము అమ్మవారిని పోల్చుకుంటూ పండగలు జరిపించుకుంటాము అదేవిధంగా పాడి పంటలు కానీ పశువులు కానీ అదేవిధంగా పిల్ల పాపలతోని అందరినీ మమ్మల్ని సల్లంగా దీవించాలని చెప్పేసి అమ్మవారిని మా యొక్క అమ్మవారికి పైన మా మా పైన అమ్మవారి ఆశాలు ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అదే విధంగా ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం తప్పకుండా అన్నదాన కార్యక్రమం ఉంటా ఉన్నా అమ్మవారికి ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం జరుపుకుంటాం श पावनकरी काशीपुराधीश्वरी